Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ సూపర్ టేస్టీ అండ్ సాఫ్ట్గా ఉండే రాగిపిండి చపాతీల్ని చూపించబోతున్నాను. రాగిపిండికి సాగే గుణం ఉండదు కదా, కానీ నేను చూపించే టిప్స్ని ఫాలో అయితే రాగిపిండితో చక్కగా ఎటువంటి రోటీ మేకర్స్ లేకుండా రౌండ్ షేప్లో సూపర్ టేస్టీగా అండ్ సాఫ్ట్గా రాగిపిండి చపాతీల్ని తయారు చేసుకోవచ్చు. వీడియోని మాత్రం చివరి వరకు అస్సలు స్కిప్ చేయకుండా యాజ్ it ఈస్గా నేను చూపించినట్టుగా ఫాలో అయ్యారంటే నార్మల్ చపాతీల కన్నా సూపర్ టేస్టీగా సాఫ్ట్గా రాగిపిండి చపాతీని తయారు చేసుకోవచ్చు. ఇక వీటి కాంబినేషన్కి వస్తే ఆలు కుర్మా కానీ, పప్పు కూర కానీ, లేదంటే రోటి పచ్చడి అయినా సరే చక్కగా సూట్ అవుతుంది. అంతేకాకుండా పెరుగుతో కూడా దీన్ని తినచ్చు. వీటిని తయారు చేసుకోవడానికి ముందు ఒక మందపాటి గిన్నెని తీసుకొని ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద కొద్దిసేపు బాయిల్ చేసుకోవాలి. దీంట్లోకే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని వాటర్ బాయిల్డ్ అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం వాటర్ తీసుకున్న కప్పుతోనే జల్లించి ఉంచుకున్న మెత్తటి రాగి పిండిని ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. దీన్ని డైరెక్ట్గా కాకుండా సన్నని మంట మీద కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. రాగి పిండితో డైరెక్ట్గా చపాతీలు చేసుకోవాలంటే రాదు కాబట్టి ఇలా వేడి నీళ్ళల్లో మిక్స్ చేసుకున్నాం అనుకోండి, రాగిపిండి కొంచెం స్టికీగా తయారవుతుంది. అప్పుడు దాంతో మనం ఈజీగా చపాతీలు తయారు చేసుకోవచ్చు. కానీ దానికి ముందుగా వాటర్లో బాగా మిక్స్ చేసుకోవాలి. అందుకే నేను మందపాటిని గిన్నెని యూస్ చేయమని చెప్పాను. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత స్టవ్ ఆపేసేసి దీన్ని మూత పెట్టేసి ఒక అరగంట సేపు చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన ఈ పిండిని ఒక ప్లేట్లో యాడ్ చేసుకోవాలి. అరగంట తర్వాత ఈ పిండి మనం పట్టగలిగినంత వేడిగా ఉంటుంది. కానీ దీన్ని మామూలుగా మిక్స్ చేసుకోవాలంటే కష్టము కాబట్టి half tablespoon oil add చేసుకున్నాం అనుకోండి, చేతికి అంటుకోకుండా చాలా ఈజీగా మిక్స్ చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ పిండిని ఉడికించుకునే ముందే సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇక సాల్ట్ యాడ్ చేసుకోక్కర్లేదు. ఒక్కొక్కసారి రాగుల గుణాన్ని బట్టి వాటర్ ఇంకొంచెం ఎక్కువగా కూడా పడతాయి కాబట్టి మనం పిండి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి మెత్తదనాన్ని బట్టి ఇంకొంచెం వాటర్ పడితే మిక్స్ చేసుకోవచ్చు. ఈ పిండి అయితే గట్టిగా ఉందండి కాబట్టి నేను ఇంకొక రవ్వ వాటర్ని చిలకరించి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. అలా అని మనం స్టార్టింగ్లోనే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకూడదు, అప్పుడు మళ్ళీ జావ అయిపోతుంది. కాబట్టి ఇలా జాగ్రత్తగా పిండిని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న పిండిని పెద్ద సైజ్ చపాతీ ముద్దలాగా డివైడ్ చేసుకొని చపాతీలు తట్టుకోవచ్చు. చపాతీలు తట్టుకునేటప్పుడు మనం పొడి పిండి వాడతాం కదా, దానికి కూడా నేను రాగి పిండినే యూస్ చేస్తున్నాను. నార్మల్ చపాతీలాగే ఈ రాగి పిండి చపాతీని కూడా తట్టుకోవచ్చు. కాకపోతే ఎడ్జెస్ అన్నీ ఇలా క్రాక్స్ వస్తాయి. రోటీ మేకర్లో అయితే ఈ విధంగా క్రాక్స్ రాకుండా బాగా రౌండ్ షేప్లో వస్తాయి. కానీ రోటీ మేకర్ అందరికీ అవైలబిలిటీలో ఉండదు కాబట్టి నేను నార్మల్గా చేసుకున్నా కానీ రౌండ్ షేప్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం పప్పు డబ్బాలు యూస్ చేస్తూ ఉంటాం కదా, దాంట్లో పెద్ద సైజుగా ఉండే మూతను తీసుకొని ఈ చపాతీని రౌండ్ షేప్లోకి తయారు చేసుకోవచ్చు. ఇలా మనం తయారు చేసి పెట్టుకున్న చపాతీ మీద ఇలా మూత పెట్టి ప్రెస్ చేసామంటే చక్కగా చపాతీ రౌండ్ షేప్లోకి వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ అంతా ఎందుకు, రౌండ్గా లేకపోయినా పర్లేదు కదా అనుకుంటే అలాగైనా చేసేసుకోవచ్చు. కానీ చూడ్డానికి అంత లుక్గా ఉండదు. చూసారా రెండింటికి ఎంత డిఫరెన్స్ ఉందో.
మనం ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాక ఎక్సెస్గా మిగిలిన పిండిని నాలుగైదు చపాతీలు రోల్ చేసుకున్న తర్వాత ఇంకొక ముద్దగా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న ఈ చపాతీల్ని ముందు రెండు వైపులా ఆయిల్ లేకుండా కాల్చుకొని ఆ తర్వాత ఆయిల్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో వెంట వెంటనే తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడే చపాతీలు గట్టిగా రాకుండా చాలా సాఫ్ట్గా సూపర్ టేస్టీగా వస్తాయి. చూసారా, ఈ చిన్న టిప్ ఫాలో అయితే నార్మల్ చపాతీలాగే రాగిపిండి చపాతీలు కూడా ఎటువంటి మిక్సింగ్ లేకుండా సూపర్ సాఫ్ట్గా తయారు చేసుకోవచ్చు. మధ్య మధ్యలో పెనాల్ని తడిగుడ్డ పెట్టి తుడిచేసామంటే ఆ పొడి పిండి అంతా పోతుంది. చపాతీలు చూసారా ఎంత సాఫ్ట్గా సూపర్ టేస్టీగా వచ్చాయో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.